తుంగభద్ర గేటు కొట్టుకుపోయిన ఘటనపై విచారణ కమిటీ ఏర్పాటైంది. ఆరుగురు సాంకేతిక నిపుణులతో కమిటీని కేంద్రం ఏర్పాటు చేసింది. గేటు కొట్టుకుపోవడాన్ని కేంద్ర జలసంఘం తీవ్రంగా పరిగణించింది. గేటు నిర్వహణలో నిర్లక్ష్యం వల్లే చైన్ తెగిపోయిందని టీబీ బోర్డు ప్రాథమిక నిర్ధారణకొచ్చింది. డ్యాం సంరక్షణ, భద్రతపై కమిటీ కేంద్ర సంఘానికి నివేదిక ఇవ్వనుంది. మరిన్ని వివరాలు ప్రవీణ్ మనకు అందిస్తారు. ప్రవీణ్.
జ్యోత్స్న, తుంగభద్ర గేట్ గత నెల 10వ తేదీ 19వ గేటు కొట్టుకుపోయిన విషయం పైన సిడబ్ల్యూసి గాని టీబీ బోర్డు గాని సీరియస్ గా పరిగణిస్తున్న పరిస్థితి. ఇటీవల టీబీ బోర్డు మీటింగ్ లో తీసుకున్న నిర్ణయం మేరకు ఒక టెక్నికల్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఢిల్లీకి చెందినటువంటి ఏకే బజాజ్ కమిటీకి అధ్యక్షుడిగా కొనసాగుతారు. 6 సభ్యులు ఇందులో ఉంటారు. అందులో ఢిల్లీకి చెందినటువంటి ఆర్కేష్ కుమార్ తో పాటు ఆంధ్రాకి చెందినటువంటి తారాపురం సుధాకర్, మరొక ముగ్గురు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక సంబంధించిన ముగ్గురు నిపుణుల్ని కమిటీలో నియమించడం జరిగింది. ఈ కమిటీ ఈ నెల 9వ తేదీ నుంచి కమిటీ పని ప్రారంభిస్తుంది. ఏదైతే 19వ గేట్ కొట్టుకుపోయిన విషయంలో కొంత నిర్లక్ష్యం కనిపిస్తుందన్నది సిడబ్ల్యూసిసికి ఇచ్చినటువంటి నివేదికలో ప్రాథమికంగా ఆ బోర్డు ఏదైతే తెలిపిందో ఆ విషయం పైన సిడబ్ల్యూసి కూడా సీరియస్ గా ఉంది. ఈ ఘటన పైన పూర్తిగా విచారణకు ఆదేశించాలని చెప్పి సిడబ్ల్యూసి సూచన మేరకు టీవీ బోర్డు ఒక కమిటీని కూడా నియమించింది. ఇందులో ప్రధానంగా మెయింటెనెన్స్ లో ఎక్కడ ఆపరేషన్స్ లో ల్యాప్సెస్ ఉన్నా, ఎక్కడ లోపం జరిగింది, అదేవిధంగా మెయిన్ గా చైన్ తెగిపోవడానికి కారణాలు ఏంటి, అక్కడ ఏదైనా ఆ సమయంలో జరిగినటువంటి ఆపరేషన్ సంబంధించిన ఆ నిర్లక్ష్యం ఏదైనా ఉందా అన్న కోణంలో ముఖ్యంగా ఈ కమిటీ విచారణ చేస్తుంది. అదేవిధంగా డ్యామ్ భద్రత, అదేవిధంగా మిగిలిన 32 గేట్ల పరిస్థితి ఏంటి, వాటికి సంబంధించిన చైన్లు కానీ దానికి సంబంధించిన ఆ మరమ్మతులు చేయాల్సిన అవసరం ఏదైనా ఉందా, వాటి పరిస్థితి ఏంటన్నది కూడా ఈ కమిటీ పర్యవేక్షణ చేస్తుంది. దీని మీద ఒక నివేదిక కూడా ఉంది. ముఖ్యంగా జలాశయం సంరక్షణ, భద్రత పైన కూడా ఈ కమిటీ తుంగభద్ర మండలికి వివరాలు పూర్తిగా ఇవ్వనున్నట్లుంది. ఈ కమిటీ పూర్తి స్థాయిలో డ్యామ్ సేఫ్టీకి సంబంధించిన ఒక రిపోర్ట్ కూడా ఈ కమిటీ ఇవ్వనుంది. Jyotsna.
Right Praveen.